దేవుని యొక్క చిత్తం ఎలా తెలియాలో దేవుడు చెప్తున్నాడు. ఎవరు అవసరం లేదు నీకు, ఏ మధ్యవర్తి అవసరం లేదు. తండ్రికి మనకు మధ్యవర్తి ఒకరే, యేసు క్రీస్తు ప్రభు నరుడని చెప్పాడు. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే మధ్యవర్తి, ఆయనే సమస్తం. ఎలా చెప్పగలడు ఆయన? ఆయన ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు. సమస్తం చెప్పాడు. ఎలా చెప్పగలడు? నువ్వు దేవుని సమీపంగా రా, ప్రార్థనలో గడుపు, వాక్యము చదువుతుండు, నీ మనసు మార్చుకో, అప్పుడు దేవుడు సమస్తము బయలుపరుస్తాడు కదా. ఇవన్నీ చేయకుండా సింపుల్గా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాం. అడగద్దని చెప్పట్లేదు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఉంటాయి, అడగడంలో తప్పులేదు. కానీ కొన్ని కష్టంలో ఉంటాం, బాధల్లో ఉంటాం, ప్రార్థన చేయలేం. అప్పుడు ఇతరుల సహకారం తీసుకోవడంలో తప్పేం లేదు. ఇతరులు కలిసి ప్రార్థన, వాక్యమే చెప్తుంది కదా. కాబట్టి మనం చూసుకోవాలి. అందే అందుకని దాని తర్వాత పాయింట్లోనే ఉన్నాం. దేవుని చిత్తానుసారంగా నడుచుకునేవారు.